ఆకాశం వైపు ఒకసారి చూస్తే మనకు అనేక పక్షులు కనిపిస్తాయి. తక్కువ ఎత్తులో ఎగురుతున్న పక్షులు, భయపడి అటూ ఇటూ తిరుగుతున్న రెక్కలు. కాని వీటి మధ్య ఒక పక్షి మాత్రం ప్రత్యేకం. అది గరుడ పక్షి. గరుడ పక్షి ఎప్పుడూ కింద చూడదు. అది పుట్టిందే ఎత్తుల కోసం. గరుడ పక్షి మనకు ఒక సత్యం చెబుతుంది. నీ ఆలోచనల ఎత్తు నీ భవిష్యత్తు ఎత్తు. గరుడ పక్షి కేవలం ఒక పక్షి కాదు. అది ఒక మైండ్ సెట్, ఒక విజయతత్వం. చిన్న పక్షులు తుఫాన్లు వస్తే భయపడి పారిపోతాయి. కాని గరుడ పక్షి తుఫాన్నే ఆపదగా కాదు, ఒక్క అవకాశంగా చూస్తుంది. గాలి బలంగా వీచినప్పుడు అదే గాలిని సపోర్ట్గా మార్చుకుని ఇంకా ఎత్తుకు ఎగిరిపోతుంది. జీవితం కూడా అంతే. సమస్యలంటే భయం ఉన్నవారు కిందే ఆగిపోతారు. కాని సమస్యలను సవాల్గా చూసేవాళ్లు పైనికే చేరుతారు. గరుడ పక్షి జీవితం మనకు మరో అద్భుతమైన పాఠం చెబుతుంది. ఎత్తు అంటే ఒంటరితనం. దానికి గుంపు అవసరం లేదు. అది ఒంటరిగా ఎగురుతుంది. లక్ష్యం ఉన్న మనిషి కూడా అలాగే. అందరూ నీ ప్రయాణాన్ని అర్థం చేసుకోరు. అందరూ నీ కలలను నమ్మరు. కానీ గుర్తుంచుకో, నీ లక్ష్యం నీది. అందరికీ అర్థం కావాల్సిన అవసరం లేదు. గరుడ పక్షి వయస్సు పెరిగినప్పుడు ఒక కఠినమైన ప్రక్రియలోకి వెళుతుంది. పాత గోళ్లు, పాత రెక్కలు, పాత ముక్కు, ఇవన్నీ దాన్ని కిందికి లాగేస్తాయి. అప్పుడది ఒక గట్టి రాయి మీద కూర్చుని తానొక్కడే బాధను భరిస్తుంది. పాత గోళ్లను పగులగొడుతుంది. పాత రెక్కలను తొలగిస్తుంది. పాత ముక్కును విడిచిపెడుతుంది. ఎందుకు? ఎందుకంటే పాత దానితో కొత్త ఎత్తు సాధ్యం కాదు. అదే మనసుకు పెద్ద పాఠం. కొత్త జీవితానికి పాతదాన్ని వదలాలి. మన జీవితంలో కూడా పాత అలవాట్లు, పాత భయాలు, పాత నెగటివ్ ఆలోచనలు, ఇవే మన ఎత్తును అడ్డుకుంటాయి. కానీ మనం వాటిని పట్టుకుని పెట్టుకుంటే మన ఎగరడం ఎప్పటికీ మొదలవదు. గరుడ పక్షి నేర్పేది ఏంటంటే, వదలడం అంటే ఓటమి కాదు, అది కొత్త విజయానికి సిద్ధత. గరుడ పక్షి ఫోకస్ గురించి చెప్పిన పాఠం అత్యంత శక్తివంతమైనది. దాని లక్ష్యం కనిపించిన వెంటనే ప్రపంచంలో ఏదీ దాని దృష్టిని కదిలించలేదు. డిస్ట్రాక్షన్స్ వచ్చినా అవి దాని దారిని మార్చవు. మనం కూడా అలా నేర్చుకోవాలి. ప్రపంచం మన దారిలో ఆబ్స్టాకిల్స్ పెడుతుంది. ఎవరైనా మనల్ని కిందికి లాగుతారు.
డౌట్స్ వస్తాయి. కానీ ఫోకస్ ఉన్న మనసు ఎల్లప్పుడూ ముందుకే నడుస్తుంది. ఎత్తుల కోసం పుట్టిన మనసుకి కింద ఉన్న చిన్న చిన్న అడ్డంకులు కనిపించనే కనిపించవు. ఎందుకంటే అది తెలుసు, నా స్థానం కింద కాదు, పైకి. గరుడ పక్షి చూపే మార్గం ఇదే. ఎత్తులు ఆలోచించు, ఎత్తులు నమ్ము, ఎత్తులకు సిద్ధం అవు. కాబట్టి ఈ రోజు నుండి ఒక నిర్ణయం తీసుకోండి. చిన్న ఆలోచనలు కాదు, చిన్న లక్ష్యాలు కాదు. మీలో ఉన్న గరుడ పక్షి మైండ్ సెట్ని మేల్కొలపండి. సమస్యలు వచ్చినా ఎగురండి, భయం ఉన్నా ఎగురండి, ఒంటరిగా ఉన్నా ఎగురండి. ఎందుకంటే ఎత్తులకు పుట్టిన మనసు ఎప్పుడూ కింద ఉండదు.